హాయ్, హలో, నమస్తే. నేను మీ suresh yadav ఓయూ. ఈ వీడియోని ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలపండి. ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, కాంగ్రెస్ పెద్దలకు తెలియజేస్తున్న వీడియో. ఏం నమ్మించారు మీరు? ఏం చెప్పారు ఆ రోజు? బీఆర్ఎస్ విద్యార్థులు మోసం చేస్తుంది, బీఆర్ఎస్ విద్యార్థుల జీవితాలతో నాటకం ఆడుతుందని చెప్పి ఇవాళ అధికారం మా త్యాగాల మీద, ఈ విద్యార్థుల త్యాగాల మీద నిర్మితమైనటువంటి ఈ ప్రభుత్వం kcr కంటే ఘోరంగా గొంతుకొస్తుంది. ఎన్నికల్లో మేనిఫెస్టోలో ఏం చెప్పింది? అప్లికేషన్ ఫీజే ఉండదని చెప్పి ఈ రోజు టెట్ విద్యార్థులకు, డిఎస్సి విద్యార్థులకు ఆన్లైన్ ఎగ్జామ్ అని చెప్పేసి 1000 1000 రూపాయలు ఒక్క విద్యార్థి దగ్గర 2000 రూపాయలు వసూలు చేస్తుంది. రెక్కాడితే గాని డొక్కాడని విద్యార్థులు ఉన్నారు ఇక్కడ. కూలి నాలికి ఊళ్ళల్లో గ్రామాలలో ఉపాధి హామీ పనులకు పోయి చదువుకొని జాబ్ కొట్టే విద్యార్థులు ఉన్నారు. మిస్టర్ revanthreddy, నువ్వు అనుకోవచ్చు ఒక్క 1000 రూపాయలు పెంచినని చెప్పేసి నీకు ఈ పేద బతుకులు తెలవకపోవచ్చు. నువ్వు అంటావు కదా నేను పేదరికం నుంచి వచ్చినావు అన్నావు కదా, ఈ విద్యార్థులకు ఫీజులు ఎట్లా పెంచినావు నువ్వు పేదరికం నుంచి వచ్చినావు? నువ్వైతే 4-5 లక్షల మంది విద్యార్థులు అప్లై చేసుకున్నారు. ఈ రాష్ట్రంలో 4 లక్షల మంది, 5 లక్షల మంది పైగా విద్యార్థులు టెట్ కోసం, డిఎస్సి కోసం ఇక్కడ కోచింగ్ సెంటర్లో కోచింగ్ ఫీజులు కట్టలేక కనీసం ఉచిత కోచింగ్లు నువ్వు ఇయ్యలేవు, ప్రైవేట్ కోచింగ్ ఫీజులు నియంత్రించలేవు. కనీసం నీ చేతిలో ఉన్నది టెట్ అండ్ డిఎస్సి, ఆ ఫీజు లేకుండా చేయవయ్యా. నీకు దండం పెట్టి చెప్తున్నా, ఈ విద్యార్థుల జీవితాలతో ఆడుకోకయ్యా. తల్లిదండ్రులు ఒక పూట తిని తినక పస్తులుండి రూపాయి రూపాయి పోగు చేస్తుంటే దిల్సుఖ్ నగర్, ఆర్టీసీ క్రాస్ రోడ్, అమీర్పేటలో ఈ నిరుద్యోగులు చదువుకుంటున్నారు. వాళ్ళ బాధల్ని నీకు దండం పెట్టి చెప్తున్నా, వాళ్ళ బాధల్ని నువ్వు తీర్చకపోతే, వాళ్ళ సమస్యలు నువ్వు తీర్చకపోతే ఏ ఎగ్జామ్ ఫీజు కూడా కట్టకుండా మేనిఫెస్టోలో పెట్టావు కదా, ఏ ఎగ్జామ్ ఫీజు కట్టాల్సిన అవసరం లేదు, అప్లికేషన్ ఫీజు. నీ ఎలక్షన్లో పెట్టిన హామీలను నువ్వు ఇంప్లిమెంట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ప్రాణ త్యాగానికైనా సిద్ధం ఈ విద్యార్థుల పక్షాన. ఈ విద్యార్థుల పక్షాన పెద్ద ఎత్తున ఇందిరా పార్క్ దగ్గర పెద్ద ఎత్తున మహాధర్నా నిర్వహిస్తాం. ఖచ్చితంగా ఈ వీడియోని సీఎం వరకు పోయే వరకు షేర్ చేయండి విద్యార్థులారా. మనందరం కొట్లాడదాం. ఈ revanthreddyకి kcr బుద్ధి చెప్పినట్టు revanthreddy కూడా చెప్దాం. దయచేసి ఈ ముఖ్యమంత్రి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని revanthreddy ముఖ్యమంత్రి ఇందిరమ్మ రాజ్యం, ప్రజారాజ్యం, ప్రజాస్వామ్య రాజ్యం అంటే ఫీజులు పెట్టడం కాదు, ఫీజులు పెంచడం కాదు, నిరుద్యోగులకు భారంగా మారి ఇందిరమ్మ రాజ్యం అవుతుంది. అయ్యా, ఇందిరమ్మ రాజ్యం అంటే ఈ పేద విద్యార్థుల్ని గుంతల దొక్కడమేనా, అనగ దొక్కడమేనా?
ఖచ్చితంగా ఫీజులు తగ్గించాలి. అసలు ఏ ఫీజు పెట్టొద్దు. మెగా డిఎస్సి 100% నిన్ను చూసో revanthreddy గారు, నిన్ను చూసో, లేకపోతే నీ కాంగ్రెస్ లో ఉత్తమ్ను చూసో, లేకపోతే బట్టిని చూసో, కోమటిరెడ్డి వెంకటరెడ్డిని చూసో కాంగ్రెస్ అధికారంలో తేలే. బీఆర్ఎస్ మోసగించింది కాబట్టి బీఆర్ఎస్ బుద్ధి చెప్పాలని నీకు అధికారం ఇచ్చారు కాబట్టి ఈ విద్యార్థులు నిప్పు కనకాయి, ఈ విద్యార్థులు ఒక పిడుగులాగా మారి నీకు ఎంపీ ఎలక్షన్లో బుద్ధి తెచ్చే పరిస్థితి నువ్వు తెచ్చుకోకు. ఖచ్చితంగా ఈ ప్రక్రియ చేపట్టి వెంటనే ఈ ఫీజులు లేకుండా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.